ఎన్నికల సిబ్బందికి ట్రైనింగ్కి సంబంధించిన డబ్బులను వెంటనే ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘం నాయకులు టీపీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ వెంకట్రెడ్డి, టీఎస్యూటీఎఫ్ జిల్లా కోశాధికారి ముత్యాలు డిమాండ్ చేశారు. మంగళవారం ఎస్ఎం రెడ్డి ఫంక్షన్ హాల్లో చౌటుప్పల్ మండల డిస్ట్రిబ్యూట్ సెంటర్ నందు గౌరవ ఆర్డీఓ చౌటుప్పల్ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఎన్నికల సిబ్బందికి ట్రైనింగ్కి సంబంధించిన డబ్బులను వెంటనే ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘం నాయకులు టీపీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ వెంకట్రెడ్డి, టీఎస్యూటీఎఫ్ జిల్లా కోశాధికారి ముత్యాలు డిమాండ్ చేశారు. మంగళవారం ఎస్ఎం రెడ్డి ఫంక్షన్ హాల్లో చౌటుప్పల్ మండల డిస్ట్రిబ్యూట్ సెంటర్ నందు గౌరవ ఆర్డీఓ చౌటుప్పల్కి వినతి పత్రం ఇచ్చారు. మొదటి విడత జీపీ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్న సిబ్బంది అందరికీ ట్రైనింగ్ అమౌంట్తో కలిపి ఇచ్చారు. మొదటి విడత పడకుండా రెండో విడత ఎలక్షన్ డ్యూటీ చేసిన ఎన్నికల సిబ్బందికి ఎన్నికల ట్రైనింగ్ డబ్బులు ఇవ్వలేదు. ఒకటవ రెండో విడత పడకుండా మూడో విడత పడిన ఎన్నికల సిబ్బందికి కూడా ట్రైనింగ్ అమౌంట్ వెంటనే ఇవ్వవలసిందిగా కోరారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో ఎస్జిటి you జిల్లా జనరల్ సెక్రటరీ దశరథ మరియు టిఎస్ యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి జీవి రమణారావు పాల్గొన్నారు.